హాయ్ ఫ్రెండ్స్, జూబ్లీహిల్స్లో మా ఫ్రెండు సుబ్రాజ్ గారు, మీ అందరికి తెలిసింది మన చాలా మంది సుబ్రాజ్ గారు మన పిరమిడ్లు కూడా, కడతాల పిరమిడ్లు కూడా అన్నీ ఎక్కువ గేనర్ నాటాడు. జూబ్లీహిల్స్ ఇక్కడ ఏరియాలో ఎక్కువ నాటుతాడు. అంటే ఇంటి ముందు కూడా ఇంత గేనర్ ఉండొచ్చా, ఒక ఫారెస్టర్ కూడా జూబ్లీహిల్స్లో కూడా ఒక ఫారెస్ట్ పెంచొచ్చా అనేది అది అద్భుతంగా కనిపిస్తుంది. లోపలికి వెళ్దామండి, చూడు ఎలా ఉందో. ఏ ఏ కాయలు ఏ చూడు ఎలా ఉంది, ఎట్లా కమా చూడు ఎలా ఉందో. అంటే అద్భుతమైన ఈ వాతావరణం చూడండి. అంటే ఇల్లు ఇంటి ముందు కూడా ఇలా ఉండొచ్చు ఇల్లు అని చెప్పి సుబ్రాజ్ గారు ఫ్రెండ్ మీ అందరికీ తెలుసు, మా ఆత్మమిత్రుడు. దాన్ని దానికి బ్లాగ్ పెట్టి రావచ్చు. ఇక్కడ కూర్చునే సిట్ అవుట్స్ దగ్గర వచ్చిన ఫారెస్ట్ లాగా చిన్న క్రియేట్ చేశారు అద్భుతమైన. లోపలికి వచ్చి చూడండి, కమాన్ లోపల రండి, ఎంత నేచర్కి ఎంత దగ్గరగా ఉందో చూడండి, ఎలా ఉందో, ఎంత అద్భుతంగా ఉంది. అంటే చూస్తే ఎంత అంటే ఎండాకాలం ఇప్పుడు మేము ఇప్పుడు మనం మార్చి ఏప్రిల్లోకి ఎంటర్ అవబోతున్నాము. ఇంత కూల్గా కూడా ఇంత కూల్గా అనిపించింది అంటే కారణం సుబ్రాజ్ గారు నీ డిజైన్స్. అది చూడంటే మనం వెళ్ళే దారిలో కూడా ఎలా బాగుందో చూడా, అలా చూడు ఎట్లా ఉందో, ఎలా ఉందంటే లోపలికి అలా వెళ్ళి చూడు అద్భుతంగా, ఎలా ఇంట్లోకి వెళ్తుంటేనే అద్భుతంగా ఇంత అంటే మనం తక్కువ ప్లేస్లో కూడా ఇంత అద్భుతంగా మనం డిజైన్ చేసుకోవచ్చు అనేది మా సుబ్రాజ్ గారు డిజైన్ చూడండి.
అట్లా బ్యాక్
సిట్ హౌస్ ఎంత న్యాచురల్ ఉంటుంది. మళ్ళీ ఇది ఇక్కడ చిన్న ప్లేసే, అది చూడు అంత నీట్గా తయారు కరెక్ట్గా సిట్ అవుట్ మనం మనకి డైనింగ్ హాలు అలానే ఇక్కడ డైనింగ్ హాల్ చూడు, సీట్ డైనింగ్ హాల్ లైట్ వేసి రాదు.
పైన బాల్కనీ
అంటే ఇక్కడ కూర్చుంటే ఒక అదే ఒక ఫారెస్ట్లో కూర్చొని మనం ఫుడ్ తిన్నంత ఫీలింగ్స్గా మనకు అనిపిస్తుంది అనమాట. ఇది చూడండి, ఇక్కడ కూర్చొని భోజనం చేస్తుంటే మనం ఎట్లా తోటలో కూర్చొని తిన్నాం అన్నమాట ఫీలింగ్, సిటీలో ఉన్నట్టు ఫీల్. అంటే మనం ఏడున్నా కానీ అట్మాస్ఫియర్ మనం చేసుకునే బట్టి ఉంటుంది. ఎంట్రన్స్ చూడండి అద్భుతంగా ఒక ఫీల్. అంటే వెనక కూడా ఎలా గెనర్ అనిపించిందో. పైకి వెళ్దాం రండి. ఉందా దానిలో కూడా అంత అద్భుతంగా నీట్గా చేసుకోవచ్చు అని మా సుబ్రాజు గారు నిరూపించారు. చూడండి సీట్ అవుట్ ఎంత నీట్గా ఉందో. రండి, అది ఇక్కడ కూర్చుంటే అద్భుతం ఎలా అనిపిస్తుంది విధానం. కూర్చోండి సుబ్రాజ్. అండ్ మమ్మల్ని నుంచి అలా ఫ్యాన్ చేయాలా ఉంది చూడండి, అసలు చూడు ఎట్లా ఉందో ఫ్యాన్ చేసి.
ఇల్లు అంటే ఒక చెట్ల మధ్య లోపల మనం ఏదో ఫారెస్ట్లో అండమాను ఫారెస్ట్లో ఇల్లు కట్టుకొని ఉంటే ఎలా ఉందో అనే అద్భుతమైనదిగా అనిపిస్తుంది అనమాట. సుబ్రాజ్ గారు అమ్మాయి ఈ డిజైన్స్ పెయింట్ వేసింది చూడండి అనమాట. ఈ డిజైన్ అంతా హ్యాండ్ రైటింగ్ తోటి చేసింది అమ్మాయి, సుబ్రాజ్ గారి డాటరు. అద్భుతం. ఇప్పుడు అమ్మాయి ఆస్ట్రేలియాలో చదువుతుంది, కొడుకు అమ్మాయి. వీళ్ళు చూడండి ఇక్కడ డెఫినెట్గా ఇప్పుడు ఈరోజు ఇక్కడ రావడానికి కారణం ఈ హాల్ని చూసి దీన్ని కూడా ఇలాగా మనం ఉండాలని డిజైన్ తోటి సుబ్రాజ్ని అడిగి వచ్చాం అనమాట. మనం ఒక కొడుకు బెడ్రూమ్, ఇది బెడ్రూమ్లో హాల్ చేశారు అమ్మాయి డిజైన్స్లో. కానీ లోపల చూడండి, ఇదిగో ఇట్లా ఎట్లా ఉంది. ఎట్లా మనం కొనుక్కుంటే హాల్ తీసినా కానీ అసలు అసలు ఫారెస్ట్లో ఉన్న ఫీలింగ్ మనకి అనిపిస్తుంది అనమాట. ఇక్కడ అద్భుతమైన డిజైన్స్ సుబ్రాజ్ వెనక చూడండి డిజైన్స్ ఏది కూడా మనం చేసుకున్న దాన్ని బట్టి మన హ్యాపీనెస్ ఉంటుంది అనేది నాకు అనిపిస్తుంది అనమాట. అసలు ఒక సముద్రం వెనక తల దగ్గర ఒక సముద్రం అలా తల దగ్గర తాగుతున్నట్టుగా ఒక డిజైన్, బ్యాక్గ్రౌండ్ డిజైన్స్ కానీ ఇది కానీ కర్టన్స్ కానీ అంటే ఉన్న దానిలో అద్భుతమైన సుబ్రాజ్ గారు డిజైన్ చేశారు. ఇప్పుడు మా ఇంటి పైన కూడా మన ఎన్నో వీడియోలు బుద్ధుడి దగ్గర చుట్టూ గీనరగా పైన వేసిన డిజైన్ చేసి చెట్లు చెట్లు డిజైన్ చేసింది సుబ్రాజ్ గారేను. అద్భుతం అనమాట. ఎందుకంటే ఫ్రెండ్గా మాకు హెల్ప్ చేస్తాడు ఇలాంటివి. తోటలో మేము చిలుకూరు బాలాజీలో మా ఫామ్లో కూడా కొన్ని చెట్లు సలహా ఆయన ద్వారా కొన్ని అన్ని చెట్లు అన్ని రకాల చెట్లు ఉండాలి, ఫారెస్ట్లో ఎదగాలని కూడా సజెషన్ ఇచ్చింది సుబ్రాజ్ గారేను మాకు. ఇట్లా ఫ్రెండు ఫ్రెండ్స్గా సరదాగా ఇట్లా మాకు ఇలా చేస్తుంటాడు అనమాట. ఇప్పుడు సుబ్రాజ్ తోటి మాట్లాడదాం. ఫ్రెండ్స్, మా ఫ్రెండ్ సుబ్రాజ్ గారు ఉన్నారు. సుబ్రాజ్, ఏంటి నీ ఇంత డిజైన్ చేయడానికి ఏంటి నీ నీ డిజైన్ ఏంటి అసలు, ఏంటి చెట్లు నీకున్న సంబంధం ఏంటి?
చెట్లంటే బేసిక్‌గా నాకు ఇంట్రెస్ట్ అండి. ఫస్ట్ నుంచి కూడా. ఇంట్రెస్ట్ తోటి ఆటోమేటిక్‌గా నాకు తెలియకుండానే ప్రొఫెషన్‌లో కూడా అదే ప్రొఫెషన్.
అదే పని జాబు.
ఇల్లు కట్టుకున్నప్పుడు ఉన్న చిన్న ప్లేస్‌లో ఎన్ని మొక్కలు, ఎన్ని ఎక్కువేసుకుంటే అంటే షోగా చిన్న చిన్న పూల మొక్కలైతే మనకి కొంతవరకు సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఇది ఒక పెద్ద ఒక మనం ఒక థిక్ ఫారెస్ట్‌లా చేసుకుంటే ఎలా ఉంటుందనే ఒక ఆలోచనొచ్చి ఆహ్, మనకి సమ్మర్‌లో కూడా టెంపరేచరు విపరీతంగా ఉంటుంది కాబట్టి, ఆ ఇంట్లోకి మనకు వేడి రాకుండా ఆ!
వేడి రాకుండా ఉండటం ఎలా అని
మెయిన్. మన ఇంట్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా వేడనేది లోపలికి రాకుండా, బయట కూర్చున్నంత సేపు కూడా ఒక చిన్న ఫారెస్ట్ కూర్చున్న ఫీలింగ్ అనేది ఇంట్రెస్ట్ అండి బేసిక్‌గా.
ఇప్పుడు ఫారెస్ట్ లోపల కూర్చున్న ఫీల్.
ఆ ఇంట్రెస్ట్ తోటే ఇక్కడే మనమే ఉన్న ప్లేస్‌లో ఎందుకు ఫారెస్ట్ చేసుకోకూడదు అనే ఆలోచనతోటి చాలామందేంటంటే పెద్ద చెట్లేసుకుంటే వేర్లు కొంచెం లోపలికొస్తాయి. మళ్ళీ గోడలవి డిస్టర్బెన్స్ అవుతాయని చెప్పి చాలామంది ఆలోచిస్తారండి. అంత అది అంత దానికోసం అయితే అంత భయపడవలసిన అవసరం లేదు.
భయ భయపడాల్సిన అవసరం లేదు.
హ్యాపీగా మనం ఇంటి దగ్గరలో కూడా ఫారెస్ట్ చేసుకోవచ్చు చిన్న ప్లేస్.
చూసారా నా ఫ్రెండ్స్ లారా, అంటే ఉన్న తక్కువలోనే మనం ఫారెస్ట్ లోపల ఉండొచ్చు అనే భావన అతను క్రియేట్ అయ్యి క్రియేట్ అయ్యి ఇలా అద్భుతమైన ఒక నేచర్ని డిజైన్ చేశారు. అసలు అలా చూడండి, కూర్చొని చూస్తే ఎలా అనిపిస్తుంది, అలా ఫ్యాన్ చేయ ఎలా ఉంది చూడండి. పది నిమిషాలు కూర్చున్నా కానీ ఇక్కడ ప్రశాంతంగా ఫ్యామిలీ అలా బయట కూర్చొని పది నిమిషాలు ఎండలో కూడా చల్లగా కూర్చొని మాట్లాడుకోవచ్చు. ఎంతో అంటే ఇదా ఉండదు. పది పొద్దుకులు ఏసీ రూములు వేసుకున్న కిటికీలన్నీ మూసుకొని ఏసీలు వేసుకొని చాలామంది నా ప్రేక్షక దేవుళ్ళు అందరూ ఏసీకి అలర్ట్ అయిపోతున్నారు. నా మిత్రులారా, ఎంత న్యాచురల్గా ఎంత ప్రకృతి దగ్గరగా మన జీవనం కానీ సాగిస్తూ ఉంటే ప్రకృతికి మనకు చాలా దగ్గర సంబంధం ఉంది. ఎందుకంటే ప్రకృతి పంచభూతాల ఆధారంగానే మన దేహం తయారై ఉంది. అందుకని ప్రతి క్షణం మనిషి అనేవాడు ప్రకృతికి దగ్గరగా ఉండాలి. చెట్లు, పక్షులు, జీవరాశులు, నదులు, ఆ కొండలు ఇలాంటి అన్నింటినీ చూస్తూ వాటి లోపల నిమగ్నం అయిపోయినప్పుడే మనము నేచర్కి దగ్గరగా ఒక విషయం ఏంటి, అసలు మనం ఏంటి, అసలు ఎందుకు పుట్టుకేంటి, మరణం ఏంటి, మన సత్యాన్ని మనం తెలియాలంటే ప్రతి మనిషి నేచర్ దగ్గరగా ఉండాలి. చెట్లను ప్రేమించాలి. మనుషుల్నే ప్రేమించటం కాదు, చె- చెట్లు కూడా ప్రేమించాలి. ఎందుకంటే ఏదో మనల్ని పొగడు చాలా మందికి ఏంటంటే చెట్టుకు నీళ్లు పోసి పెంచామనుకోండి, అదే మనల్ని సూపర్ అయ్యా నువ్వు సూపర్ గారు సూపర్ అనదుగా, <laughs> కరెక్టా? ఏమైనా మనుషులు ఏంటంటే ఒక మనిషి ఒక మనిషి చెబితే సూపర్ అంటేనే ఆ పని చేస్తున్నారు తప్ప మనకు ఉపయోగం లేదు. కానీ ఏ మనిషి చేయట్లేదు. అందుకని నా మిత్రులారా, మనుషులు మేము ఎప్పుడు చెప్పేది ఏంటంటే మనిషి పుట్టి మరణించే లోపు అది ఏం పని చేయకపోయినా పర్లేదు, ఒక చెట్టు నాటితే చాలంటే అతను జన్మ ధన్యమే అవుతాను.
హ్మ్. ఆహ్, మనకి రకరకాల పక్షులు కూడా ఇక్కడికి రావడం జరుగుతుందండి.
పక్షులు చూడు ఇక్కడ చూడు, ఆ కాయలకి ఏమొస్తున్నాయి, అక్కడ చెట్లు ఏమొస్తున్నాయి, కోకిల వస్తుందంట అవి తినటానికి.
కోకిల ఆహ్, ఒక ఆరు మంత్స్ అవి ఇక్కడుండి, ఆ ఫ్రూట్స్ అయిపోయేదాకా ఈ చెట్ల మీద ఉండి ఫ్రూట్స్ తినేసిన తర్వాత మళ్ళా సీజన్ ఎప్పుడైతే స్టార్ట్ అయ్యి అప్పుడు కరెక్ట్‌గా అవి ఆ టైంకి ఇక్కడికొచ్చేస్తాయండి.
మళ్ళీ అప్పుడు వస్తాయి. చూడండి ఇప్పుడు అంటున్నాడు కోకిల వచ్చి డైలీగా ఈ ఫ్రూట్స్ అన్ని తినేళ్తుందంట,
ఇంకా కొన్ని రకాల పక్షులు కూడా వచ్చి తింటాయండి అవి.
వచ్చి తింటున్నాయంట. కరెక్ట్గా పండు పండినప్పుడే ఆ కోకిలాకి ఎలా దాని సైకిల్ తెలిసింది.
అవును.
ఎవరైనా ఫోన్ చేసి చెప్పారా, అమ్మా చెట్టు ఇక్కడ నేను పండు కాసిన రా కోకిల తినని చెప్పిందా చెట్టు ఏమన్నా ఫోన్ చేసి, ఇలా మనం చెప్పామా? అది పక్షులు జీవరాశులు అంటే నేచర్లో నిమగ్నైనందువలన ఎక్కడ పండుతుంది, ఎక్కడ అటు ఆహారం ఉందనేది ఆ నేచర్ వాటికి త్రో చేస్తూ ఉంటుంది. అలాగే ఎక్కడో వేరే దేశాల నుంచి కూడా వలస వచ్చి పక్షులు తినేళ్తున్నాయి అంటే ఇవన్నీ నేచర్కి సంబంధించిన సందర్భం చెబుతూ సెలవు తీసుకున్న నా మిత్రులారా, నీకెంత శాతం అయితే మీ ఇంట్లో ఇలాంటి ఒక అద్భుతమైన క్రియేట్ చేయమని, ఎక్కువ పెద్ద ల్యాండ్ ఉండాలి, పెద్దగా ఉండాలని క్రియేట్ అవసరం లేదు. ఎందుకంటే మనకి అన్న అందరూ గెస్ట్ హౌస్, ఫామ్ హౌస్ అందరూ దొరకవు కాబట్టి మనం ఉన్న దానిలోనే మీ టెర్రస్ పైన కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, రెండు వందల అరవై ఐదు గజాల్లోనే అంత అద్భుతంగా ఇక్కడ క్రియేట్ చేశాడని అర్థం చేసుకోండి.
ఈ చిన్న స్పేస్ రెండు వందల అరవై ఐదు గజాలండి
Okay, thank you, thank you.